చెప్తున్నాం, ఇటువంటి దాడుల్ని ఏ సభ కూడా హర్షించదు.
కాదమ్మా, నేను అనేది టైంలు ఏమి నిర్దేశించను, మీరు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోండి.
ఈ రోజు టీడీపీ ప్రభుత్వం చేసేటటువంటి దౌర్జన్యాలు, అకృత్యాలు ఖచ్చితంగా మేము ఎదుర్కొంటామని చెప్పి మాకున్న అవకాశాలను ఈ రోజు వాళ్ళు ఎండబడుతున్నారు కనుక ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. ఈ రోజు మహిళా సంఘ సంక్షేమ మాట్లాడే విషయాన్ని ఈ రోజు ఏంటి ఇంత అన్యాయాన్ని ఎందుకు వీళ్ళంతా పట్టుకుంటున్నారు? ఖచ్చితంగా chandrababu naidu సమాధానం చెప్పి తీరాల్సిందే. chandrababu naidu సమాధానం చెప్పి తీరాల్సిందే. ఈ రోజు మహిళలంతా, రాష్ట్రంలోని మహిళలంతా ఏకం కావాలి. రాష్ట్రంలో మహిళలంతా ఏకమై ఈ రోజు chandrababu naidu ప్రభుత్వాన్ని దించేదాకా కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మహిళలకు ఉంది. ఈ రోజు chandrababu naidu మహిళలకు ఏం సమాధానం చెప్తాడు? లేదా ఈవెంట్ మేనేజర్లు చేసుకొని ఈ రోజు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, mlc లు, మంత్రులు దగ్గరుండి వాళ్ళు చేసేటటువంటి వ్యాఖ్యలు ప్రపంచమంతా చూడటం లేదా?
సార్ ఒక 5 నిమిషాలు చెప్పమని సార్.
ఖచ్చితంగా దీనిని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల గొంతుగా, మహిళల గొంతుగా మేము వినిపిస్తున్నాం కనుక దీని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తున్నాం. ఈ రోజు సభలో జరిగినటువంటి అవమానాన్ని కూడా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే chandrababu naidu సెటిల్మెంట్ చేస్తున్నాడో, chandrababu naidu సెటిల్మెంట్ చేస్తున్నాడో కనీసం
సార్ సార్ ఏం సార్ ఇది దారుణం సార్, చేయండి సార్. సార్ మహిళల మీద అలా చేయకండి సార్.
chandrababu naidu చేసేటటువంటి
మా మేడం మేడం.
మాట్లాడండి సార్.
మాట్లాడు, ఎందుకు మాట్లాడుతున్నారు?
media point ఇది, మీరెలా లాక్కుంటారు? తప్ప మీరు చేస్తున్నది media point లాక్కుంటారు ఎవరన్నా? media point లాక్కుంటారు ఎవరన్నా?
నాకు
ప్రతిదీ ఇక్కడ. చూస్తున్నారు కదా ఎంత దౌర్జన్యం మహిళల మీద జరుగుతుందో. చట్టసభలో మమ్మల్ని ఎలాగ మాట్లాడారు, media point లో కూడా మహిళా సమస్యల మీద మేము మాట్లాడుతామంటే మాకు అవకాశం ఇవ్వకుండా తెలుగుదేశం నాయకులు, మహిళా నాయకులు, మంత్రులు కూడా ఏ రకంగా మా మీద దాడి చేస్తున్నారనేది మీరందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం. ఈరోజు assembly లో మహిళల మీద రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులకి ఎటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు? అసలు ప్రభుత్వం దృష్టికి మహిళల మీద జరుగుతున్న దాడుల మీద ఇంకేమైనా మీ దృష్టికి వచ్చిందా అని మేము సమాధానం అడిగితే, మేము అడిగిన సమాధానాన్ని, మేము అడిగిన ప్రశ్నకి సరైన సమాధానం ఇవ్వలేనటువంటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం సరైన సమాధానం చెప్పుకోలేక ఈరోజు పిచ్చి పందలాగా హౌస్ ఎంగేజ్ చేసి కనీసం మహిళల సమస్యల మీద మాట్లాడినారా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ఎంఆర్ఓ వనజాక్షిపై చింతమనేని ప్రభాకర్ ఇసుకలో తొక్కి తొక్కి ఆవిడ్ని ఎలా ఇబ్బంది పెట్టారో కూడా ప్రజలు గమనించారు. అటువంటి వనజాక్షి గారికి న్యాయం చేయవలసినటువంటి అన్యాయం చేయలేదా అని చెప్పేసి అదే రకంగా ర్యాగింగ్ ఏ రకంగా బలైపోయిందో, తర్వాత ఆమెకు ఏ రకంగా అన్యాయం జరిగిందనేది కూడా మనం ప్రతి ఒక్కరూ గమనించాలి. అదే రకంగా నారాయణ కాలేజీలో ఏ రకంగా విద్యార్థులు ఆత్మహత్యలకి బలవుతున్నారో మనం అందరం చూసాం. ఏ రోజైనా ఈ ప్రభుత్వం నారాయణ కాలేజీ
లాక్కండి, పట్టుకుంటే మాత్రం బాగుంటుంది. మాట్లాడుతున్నాం కదా, ఇదేంటండి ఎంత ఘోరం, ఇంత ఘోరం ఏంటండి?
శుద్ధితో పని చేసేదే telugu desam party గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు. ఈ రోజున చూస్తే, ఈ రోజున గిడ్డా ఈశ్వరి మాట్లాడుతుంది, కనీసం భర్తకు తిండి పెట్టమ్మా, నువ్వు తర్వాత మాట్లాడదు గాని నువ్వు మాట్లాడుతున్నావు. ఇదేమన్నా అసలు కరెక్టా? అసలు కరెక్టా మీరు మాట్లాడుతున్నారు? ఇది కరెక్టా? ఎందుకు వచ్చినవి ఇవి? కాంగ్రెస్ దాంట్లో మీరండి నీతులు మాట్లాడేది. అబ్బా అమ్మా ఉండండి, ఒకసారి ఉండండి.
ఎంత ఘోరం అండి. ఈరోజు సభలో మాట్లాడేవ్వలేదు సరికదా, కనీసం media point మీద దగ్గరకు వచ్చి మేము మాట్లాడడం కూడా మాకు హక్కు లేదా? మార్షల్ చేత మమ్మల్ని అంత అడ్డగించుకుంటారా? ఒక ఎస్సీ ఎమ్మెల్యేలని మాకున్నటువంటి హక్కును కూడా హరిస్తున్నారా ఈరోజు? ఈరోజు వాళ్ళు
దయచేసి ఇప్పుడు వరకు మాట్లాడారు కదా, మేము మాట్లాడింది వినండి అమ్మా మీరు. ఎందుకనంటే మేము మాట్లాడేది నేనే పట్టుకుంటాను, మా మీరు ఒక మాట వినాలి. మేము చాలా సాంప్రదాయబద్ధంగా ఇక్కడికి వచ్చి మేము మాట్లాడతామని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే వీళ్ళు వచ్చి తోసి మమ్మల్ని మేము అబద్ధాల వల్ల చెప్తున్న అబద్ధాలు ఎక్కడ నిజాలు చెప్తామని భయపడి సుమారుగా వీళ్ళు వచ్చి మమ్మల్ని ఎలా చేశారంటే ఒకసారి మీరు ఆలోచించండి. అంటే ఒక నీతాచి నీచమైన రాజకీయానికి వైఎస్ఆర్సీపీ ఈ రోజు పాల్పడిందంటే దీన్ని ఏ రకంగా మనం తీసుకోవాలి? ఆఖరికి మా మైకులు మేమే తీసుకుని మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే జనాలకి నిజాలు చెప్పడానికి మీ మైకులు మేము తీసుకుని మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ assembly లో మహిళా ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న నీచాతి నీచమైన రాజకీయం కానీ దౌర్జన్యాలు కానీ ఇవా మీరు చేస్తున్న పని. మీకు ఎందుకే అత్యాచారాల గురించి మీరు మాట్లాడుతున్నారు? సాటి మహిళా ఎమ్మెల్యేని గౌరవించలేని మీద ఒక పార్టీ నేను అడుగుతున్నాను. ఇంత నీచాతి నీచమైన రాజకీయంలో మాట్లాడుతున్న వీళ్ళ గురించి ఇంతసేపు media ఓపి పట్టింది. మాకేంటంటే జనాలకు నిజాలు చెప్పాలి, ఇదే మా ఎజెండా. ఇడ్డేశ్వర్ గారు మాట్లాడుతున్నారు, రాజీనామా చేస్తానన్నారు, రాజీనామాకి సిద్ధంగా మనండి. ఎందుకనంటే ఈవిడ తల నరుకుతాను, సీఎం గారు తల నరుకుతానని చెప్పినప్పుడు పోలీస్ కేసు పెట్టినప్పుడు పారిపోయింది, పిరికి బందల పారిపోయింది. ఈవిడ మాట్లాడుతున్నారు రాజకీయానికి రాజకీయ సన్యాసం చేస్తున్నారు, సిద్ధంగా ఉండండి. మీరు నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు జనాలకి సమాధానం చెప్పండి.
కేసులు పెట్టించిన చేశారు. anitha గారికి నేను ఒకటే సవాల్ విసురుతున్నానండి. ఏదైతే ఆంధ్రజ్యోతి గజెట్ పేపర్ ఉందో chandrababu ని తల నరుకుతానని రాశారో ఆ పదం నేను అనలేదు, నేను అనలేదని ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తున్నాను. ఇదే ఏబిఎన్ ఛానల్లో కూడా ఇదే anitha గారు నాతో డిస్కషన్కి వచ్చినప్పుడు ఆ రోజు మూర్తి గారు ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. కానీ ఆమె అంటున్నారు నేను అనలేని మాటలు అంటున్నారు కనుక ఖచ్చితంగా ఆమెకు సమాధానం చెప్పాల్సిందే. ఆమె మా జాతిలో మాకున్నటువంటి బాక్సైట్ గనుల్ని chandrababu naidu 77 జీవోని
బలం సరిపోదు. వీళ్ళ మాది నైతిక బలం, వాళ్ళది కండ బలం. కండ బలం దగ్గర నైతిక బలం సరిపోవట్లా.
మీది నైతిక బలం కాదమ్మా, మీది అత్యాచారాలు దాడులకి గురి చేసే బలం. ఈ రోజు మహిళలంతా కూడా నిజంగా సిగ్గు సిగ్గు మహిళా లోకంలో ఉండి మీరు ఈ రోజు మహిళలకు అండగా ఉండాల్సింది పోయి ఈ రోజు కేవలంగా ప్రభుత్వం చేసేటటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు చేస్తున్నటువంటి అకృత్యాలు, అత్యాచారాలు, దాడులకి ఏదైతే వంత పాడుతున్నారో మహిళా లోకం అంతా సిగ్గుపడాల్సినటువంటి చర్య అది. దీన్ని మీరు ఖచ్చితంగా పూర్తిగా మహిళా లోకం అంతా కూడాను గుర్తున్నారు. మీరు మాట్లాడే మాటలు కూడా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఇది నేను ఒకటే చెప్తున్నానండి, ఈ రోజు ఏదైతే మహిళా దాడుల అత్యాచారాల మీద జరిగినటువంటి ప్రశ్న నాది, నేను వేసే ప్రశ్నని పూర్తిగా చేయకోకుండా ఈ రోజు స్పీకర్ గారు anitha గారికి ఇచ్చి మహిళా లోకమే సిగ్గుపడేలాగా నన్ను అవమానపరిచారనంటే ఇది సభలో చాలా సిగ్గు అవమానపడాల్సిన విషయం. నేను ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి, ఈ రోజు కంచె చేనను మేసినట్టుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులంతా కూడా మహిళల మీద దాడులు, అత్యాచారాలు గురవ్వలేదా? ఇది వాస్తవాలు కాదా? ఇది ప్రపంచమంతా చూడటం లేదా? మరి దేనికి ఎందుకు పుచ్చకాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు సమాధానం మేమేం అడుగుతున్నాం? ఎటువంటి చర్యలు తీసుకున్నారన్నాం. ఇప్పటి వరకు ఎక్కడా కూడా షీటింగ్స్ పెట్టిన సందర్భాలు లేవు, ఎక్కడా కూడా టోల్ ఫ్రీ పెట్టినటువంటి సందర్భాలు లేవు, ఎక్కడా కూడా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినటువంటి సందర్భాలు లేవు. అలాగే ఎక్కడా కూడా ఈ రోజు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అన్నారు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కూడా పెట్టినటువంటి సందర్భాలు లేదు. ఇటువంటి అత్యంత ఇంపార్టెంట్ విషయాన్ని ఈ రోజు సభలో మేము ప్రస్తావిస్తా ఉంటే కనీసం దానికి సమాధానం చెప్పుకోకుండా ఈ రోజు మహిళలు నిజంగా చాలా సిగ్గుసేటు. ఎందుకంటే ఈ రోజు మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, దాడులకి ఖచ్చితంగా ఏ మహిళ అయినా సరే సపోర్ట్ చేయాలి. ఇప్పుడు MLA గారు చెప్పారు నైతిక బలం అని, మాది కండ బలం అని అన్నప్పుడు వాళ్ళు ఎంత ఉన్నారు, మేమున్నా చూస్తూనే ఉన్నారు. ఒక నిమిషం మీరు తొయ్యకండి. చూడండి, కనీసం మేము media లో మాట్లాడేటటువంటి హక్కును కూడా మమ్మల్ని మార్షల్ చేతే కొట్టిస్తున్నారు. అంటే ఒక ఎస్సీ ఎమ్మెల్యేలను కూడా చూడుకోకుండా, మమ్మల్ని ఇంత దౌర్జన్యంగా ఇంత ఇబ్బంది పెడతారా? దీన్ని బట్టే కదా వాళ్ళ కండబలం వాళ్ళకుందా, నైతిక బలం ఎవరికుందా అని ఇప్పుడు తెలుస్తా ఉంది. కండబలం వాళ్ళకుంది కనుకనే పోలీసులు అంతా వాళ్ళకి అండగా ఉన్నారు కనుకనే మార్షల్ చేత మమ్మల్ని బట్టి లాగిస్తున్నారు. ఈ సందర్భాన్ని మేమందరం కూడా ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఈ రోజు ఎక్కడికక్కడే మమ్మల్ని మహిళల్ని ఇబ్బంది పెడుతూ మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా మేము ఇది అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టకండి. మీరు ఎందుకు నన్ను పట్టుకుంటున్నారు? నన్ను పట్టుకోకండి, నన్ను పట్టుకోకండి, నన్ను పట్టుకోకండి. మీరు దయచేసి, మేము తప్పు చేయలేదు, తప్పు చేయలేదండి. నన్ను ఎందుకు వీళ్ళు మార్షల్స్ అంతా పట్టుకుంటున్నారు? మీరు ఎవరు నన్ను టచ్ చేయకండి, మీరు ఎవరు నన్ను టచ్ చేయకండి. అసలు ఏంటిది? మార్షల్స్ కదా ఇప్పుడు అర్థమైందా? వాళ్ళదే కండ బలమా లేదంటే నైతిక బలం అనేది. ఈరోజు నైతిక బలం మాది, కండ బలం వాళ్ళది. పోలీసులను అండగా పెట్టుకొని మార్షల్స్ కదా ఈ రోజు ఒక ఎస్సీ MLA ని కనీసం మహిళ media point దగ్గర కూడా వచ్చి మాట్లాడలేనటువంటి గొంతులోకి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రభుత్వం చేపడతా ఉంది. దీనికి సిగ్గుపడాలి. అంతేగాని ఈ రోజు media పాయింట్కి వచ్చే హక్కు మాకు లేదా? సభలో మాట్లాడే హక్కు లేదా? అక్కడ ప్రశ్న వస్తే ప్రశ్నకి నోరు నొక్కిస్తారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈరోజు సభలో నా ప్రశ్న అది, ప్రశ్నోత్తరాల సమయంలో నా ప్రశ్న అది. నా ప్రశ్నని వాళ్ళు అడ్డుకొని ఈ రోజు వాళ్ళు ఎమ్మెల్యేలకే రక్షణ లేకపోతే, ఎమ్మెల్యేలకే రక్షణ లేకపోతే ఇంకెవరికి రక్షణ ఉంటుంది? ఎవరికి రక్షణ ఉంటుంది? ఎమ్మెల్యేలకే.
మీరు మాట్లాడుతుంటే వచ్చి మమ్మల్ని తోసారన్నా. ఇందాక మీరు మాట్లాడుతున్న గొడవకి కారణం ఏంటో నేను చెప్తానండి. ఇందాక నేను, గీత గారు, సౌమి గారు మేము ముగ్గురు వచ్చి media point లో వాళ్ళకన్నా ముందుగా మేము వచ్చి మాట్లాడడానికి ఇక్కడ కూర్చున్నాం. మీ అందరికీ తెలుసు మేము మాట్లాడుతున్నాం. గీత గారు మాట్లాడిన తర్వాత నేను అందుకోవడానికి అని చెప్పి నేను తీసుకుంటూ ఉంటే ఈ లోపు వాళ్ళు వచ్చి గిడ్డీశ్వరి గారు కానీ వాళ్ళ మహిళా MLA లు కానీ వచ్చి ఏ రకంగా దౌర్జన్యం చేశారో ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ చూస్తున్నారు. అంటే విషయం ఏంటంటే మీకు నాకు అర్థం కాంది, మీరు assembly లో మాట్లాడడానికి మాట్లాడినెవరు మమ్మల్ని మీ రాజకీయం రాజకీయం చేసుకుంటారు, నీతాచి నీచం రాజకీయం చేసుకుంటారు. అక్కడ ఏదో స్లోగన్స్ అన్ని ఇస్తారు, చెత్త స్లోగన్స్ అన్ని ఇస్తారు. తీరా మేము ఇక్కడికి వచ్చి media point లో పబ్లిక్ చెప్పాలి, మీకు మేము సమాధానం చెప్పడానికి కాదు, పబ్లిక్ కి మేము నిజాలు చెప్పాలి. కాబట్టి ఆ నిజాలు మేము చెప్పడానికి ముందుకు వస్తే ఎక్కడ నిజాలు అని జనాలకు తెలుస్తుందని భయంతో వీళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యానికి దిగి media point ని కూడా ఆక్యుపై చేసే పరిస్థితి వచ్చిందంటే వీళ్ళ తాలూకా నీచాతి నీచమైన రాజకీయం గురించి మనందరికీ అర్థం కావట్లేదా? మేము ఒకటే అడుగుతున్నాం, రాజకీయ మహిళలను అడ్డం పెట్టుకుని ఎంతకాలం రాజకీయం చేస్తారు జగన్మోహన్ రెడ్డి? మహిళలు దౌర్జన్యంగా ఇంచుమించు రాక్షసుల్లాగా ఇందాక సభలో దుశ్శాసనలు అన్నారు. వీళ్ళందరినీ ఏం మాట్లాడాలి అంటే వీళ్ళందరినీ ఒక రకంగా చెప్పాలంటే రాక్షసులు వీళ్ళందరూ కూడా రాక్షసుల మా మీద పడి ఓవరాల్ గా మమ్మల్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని నెట్టారంటే వీళ్ళు జనాలకు ఉపయోగపడే మనుషుల? నిజాలు మాట్లాడుతుంటే నిజాలు కూడా మాట్లాడనివ్వని మనుషులు వీళ్ళు ఎమ్మెల్యేలు. వీళ్ళు ఎమ్మెల్యేలా? జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళని ముందు పెట్టుకుని చేస్తున్న నీతాచి నీతమైన రాజకీయానికి చరమగీతం పాడాలి. ముఖ్యంగా ఆయన నేర్చుకోవాలి. ఆయనకి సిగ్గుగా కూడా అనిపించట్లేదు. ఏంటంటే ఈ రోజు వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రవర్తించిన తీరు ఆయనకి సిగ్గుగా అనిపించట్లేదా? వీళ్ళందరినీ ముందు పెట్టుకున్నా ఈ రోజు రాజకీయం చేయడానికి ముందుకు వచ్చారు. మాకు న్యాయం కావాలి. assembly లో మాట్లాడనివ్వట్లేదు, అలాగే ఇక్కడ కూడా మాట్లాడనివ్వకపోతే మమ్మల్ని ఎక్కడ మాట్లాడమంటారు? అధికార పక్షంలో ఎమ్మెల్యేలకి ఈగదైతే సామాన్య ప్రజానీకానికి వీళ్ళు చేసే న్యాయం ఏంటి? అసలు వీళ్ళకి మహిళల గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నాను.
ఈ రోజున వైకాపా సభ్యులకి మహిళలపై మాట్లాడే నైతిక హక్కు లేదు. ఈ రోజున క్వశ్చన్ వేశారు, మహిళలపై మాట్లాడే నైతిక హక్కు వైకాపా సభ్యులకి లేదు. ఎందుకంటే ఈ రోజున క్వశ్చన్ వేశారు మహిళలకు సంబంధించి, దానికి ఆన్సర్ హోమ్ మినిస్టర్ గారు చెప్పారు. చెప్తుంటే పూర్తి స్థాయిలో కూడా ఆన్సర్ చెప్పనివ్వకుండా ఒకటే మొదలు పెట్టారు. ఎందుకంటే వాళ్ళ టైంలో చేసినటువంటి అన్ని కూడా బయట పడతాయి. వాళ్ళ టైంలో జరిగినటువంటి మహిళలపై అత్యాచారాలు కానివ్వండి, వరకట్న వేధింపులు కానివ్వండి, అన్ని కూడా బయటకు వస్తాయి అనేసి వాళ్ళు సభను అడ్డుకోవటం మొదలు పెట్టారు. ఇది చాలా దారుణం, ఇది చాలా దురదృష్టకరమైన. ఏ మహిళ అయినా సరే ఒకటే, ఏ మహిళ మీద అత్యాచారాలు జరిగినా తీవ్రంగా ఖండిస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏ టైంలో జరగలేనటువంటి ఘోరమైనటువంటి అత్యాచారాలు మహిళలపై జరిగినాయి. ఆనాడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి chandrababu naidu గారు ఎంత పోరాటం చేసి మహిళలకి, కుటుంబాలకి న్యాయం చేయాలని ప్రయత్నం చేశారు. వాకపల్లి ఘటన ఉదాహరణ మనకి గిరిజన మహిళలపై గిడ్డా ఈశ్వరి మాట్లాడుతున్నారు. ఆనాడు గిరిజన మహిళలపై 11 మంది మహిళలపై దారుణంగా సామూహిక అత్యాచారం చేసి ఆ రోజు.